హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? Sowjanya Chandu యూట్యూబ్ ఛానల్ నుంచి ప్రతి ఒక్కరికి నమస్కారం చేస్తున్నాను. ఈరోజైతే నేనండి రొయ్య పొట్టు టమాటాతో కూర చేసి చూపిద్దాం అనుకుంటున్నానండి. రొయ్య పొట్టు కూర చాలా బాగుంటుంది. టమాటాలో వేసి చేసుకుంటే మాత్రం సూపర్ టేస్ట్ అండి. ఎండు చేపలు, ఎండు రొయ్యలు తినేవాళ్ళకి మాత్రం అసలు ఇక చెప్పాల్సిన పని లేదు. అద్భుతంగా అమోఘంగా ఉంటుందన్నమాట ఈ కూర అయితే మాత్రం. నేను రొయ్య పొట్టు టమాటాలో గుడ్లు ఉడకపెట్టేసి ఎగ్స్ కూడా వేసేసి కూర చేశానండి. మరి మీరందరూ చూస్తారని వీడియో అయితే తీయటం జరిగింది. అంతకన్నా ముందుగా ఎవరైతే ఫస్ట్ సారి నా ఛానల్ని చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్స్ ఏమైనా ఉంటే తెలియపరచండి. వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. అనేక రకాల వంటకాలతో నేను మీ ముందుకు వస్తున్నా. మరి నాకు తెలిసిన వంటకాలన్నీ కూడా మీకు చూపించడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే ముందుగా అయితే మాత్రం అండి ఇట్లాగా టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలి. రొయ్య పొట్టు మాత్రం కొంచెంసేపు నానబెట్టుకొని వీటిల్లో సన్న ఇసుక ఉంటుందండి, జాగ్రత్తగా క్లీన్ చేసుకొని గాలిచ్చి నీట్గా గట్టిగా పిండి పక్కకు పెట్టుకోవాలన్నమాట. నీట్గా కడుక్కోవటం మాత్రం చాలా బాగా కడుక్కోవాలండి. లేదంటే ఇసుక తగిలిందంటే కూర అయితే తినలేము. పంటి కింద ఇసుక పడిందంటే మాత్రం అస్సలు బాగోదు. ముందే చెప్తున్నా, నీట్గా క్లీన్ చేసేసుకొని పెట్టుకోవాలి. కూర టమాటా కూర అయినప్పటికీ కొంచెం చింతపండు పులుసు పోసుకుంటే మాత్రం చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. చింతపండు అయితే కొంచెం నానబెట్టాను నేను. ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలోకి మనకి నాన ఇది నీసు కూర అన్నట్టే కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. ఎందుకంటే రొయ్య పొట్టుని దీంట్లో వేయించుకోవాలన్నమాట. క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్య పొట్టుని ముందుగా ఆయిల్లో వేసేసి వేపిస్తున్నానండి. పచ్చిదనం లేకుండా బాగా వేయించుకోవాలి. ఇది ఎర్రగా మంచి కలర్ వచ్చేంతవరకు కూడా వేపుకోవాలన్నమాట. ఇవేంటంటే రొయ్యలు కానీ, ఎండు రొయ్యలు, ఎండు చేపలు ఏదైనా మనం కూర వండుకునేటప్పుడు వేపుకునే విధానంలోనే కూర కమ్మదనం వస్తుందండి. ఇది వేగకపోతే పచ్చి పచ్చిగా ఉందనుకోండి నీసు కంపు కొడుతుంది, బాగోదు కూర. అందుకని ఈ రొయ్య పొట్టు మాత్రం చక్కగా దోరగా మంచిగా రెడ్ కలర్ వచ్చేంతవరకు కూడా వేయించుకోవాలి. మెయిన్ క్లీనింగ్ కూడా ముఖ్యమండి. ఇది నీట్గా కడిగే విధానం కూడా జాగ్రత్తగా కడిగి ఇసుక లేకుండా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న దాంతో అయితేనే కూర కమ్మగా ఉంటుంది. తింటుంటే మనకి ఎంత తిన్నామో కూడా తెలియదు, అంత బాగా టేస్ట్ ఉంటుందండి కూర అయితే మాత్రం. మీరు కడిగేటప్పుడు కూడా ఏంటంటే గాలిచ్చి పై పైన పై పైన పొట్టు అంతా చక్కగా తీసుకొని లాస్ట్కి జాలి బుట్టలో వేసి జాగ్రత్తగా రొయ్యి పొట్టు కింద పోకుండా ఇసుక వరకు పోయేటట్టుగా బాగా క్లీన్ చేసుకోవాలన్నమాట. నేనైతే అలాగే చేస్తాను.
రొయ్య పొట్టు అయితే మాత్రం ఎర్రగా వేగినాయి చూసారుగా, చూపిస్తున్నాను చూడండి. మంచిగా పచ్చిదనం పోయి రెడ్ కలర్లోకి వచ్చేసినాయి ఇవన్నీ కూడా. ఇప్పుడు దీంట్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేస్తున్నానండి. ఆనియన్ పచ్చిమిర్చిలో కొద్దిగా పసుపు, ఉప్పు వేసి ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా బాగా మెత్తగా మగ్గిపోవాలన్నమాట. కొంచెం వేగాలి ఇవి కూడా. కొంచెం పసుపు వేస్తున్నాను. అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ ఎందుకు వేస్తాము అంటే ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయండి. అందుకని ముందుగానే నేను ఏదో ఏ కూర చేసినా కూడా కొంచెం పసుపు, ఉప్పు మాత్రం ప్రతి కూరలో కూడా ముందు వేస్తానన్నమాట. ఉల్లిపాయలు మెత్తగా మగ్గుతాయి, చక్కగా వేగుతాయి కూడా. అన్నీ ఒకసారి ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి దీని మీద కొంచెంసేపు మగ్గనివ్వాలండి. మధ్య మధ్యలో మాత్రం కలుపుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో ఇలా అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలండి. లేదంటే కిందాన అడుగు అంటేస్తాయి అన్నమాట. మాడిపోతే కూర మళ్ళీ టేస్ట్ ఉండదు. అందుకని మాడకుండా జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండాలి. ఇది ఎప్పటిదాకా అంటే ఉల్లిపాయలు చక్కగా మగ్గి వేగేంతవరకు. చూసారుగా, ఉల్లిపాయలు కూడా చక్కగా వేగినాయి, మంచిగా ఉడికినట్లయినాయి, మగ్గిపోయినాయి. ఇప్పుడు నేను దీంట్లో టమాటా వేస్తానండి. చూసారుగా, సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కల్ని దీంట్లో వేసేసుకోవాలి. ఈ టమాటా ముక్కలన్నీ కూడా ఈ ఉల్లిపాయలు, రొయ్య పొట్టు అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఒకసారి అన్నీ కలుపుకొని దీని మీద మూత పెట్టి మగ్గించుకోవాలి.
మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఎందుకంటే కొంచెం సేపు కాసేపటికి ఒకసారి కాసేపటికి ఒకసారి కూర తిరగా బార్లా అన్నట్టుగా అంతా కూడా కలుపుకుంటూ ఉండాలి. లేదంటే అడుగు మాడిపోయింది అనుకోండి కూర టేస్ట్ పోతుంది. అందుకని అడుగు మాడకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఈ టమాటా ముక్కలు కూడా మూడొంతులు మగ్గిపోవాలండి. మెత్తగా మగ్గిపోయిన తర్వాత అప్పుడు మనం పులుసు పోసుకోవాలి దీంట్లో. ఇది ఆల్రెడీ టమాటానే కదండి, పులుపు ఉంటుంది కదా, మళ్ళీ దీంట్లో ఎందుకు చింతపండు పులుసు అనుకుంటారేమో, కానీ చింతపండు పులుసు పోస్తేనే కమ్మగా ఉంటుంది. ఇప్పుడు నేనైతే ప్రస్తుతానికి కూరకు సరిపోను కారాన్ని వేస్తున్నా. ఎందుకంటే టమాటా ముక్కలన్నీ మగ్గిపోయినాయండి. మగ్గిపోయిన తర్వాత నేను కారం యాడ్ చేశాను. మిరపకాయలు ఎక్కువ వేసామండి మేము, పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసాను కాబట్టి కారం కొద్దిగా తక్కువగా వేసుకున్నాను. ఇప్పుడు చింతపండు పులుసు తీసేసుకొని పులుసు పోసుకోవాలి దీంట్లో. ఈ చింతపండు పులుసు పోస్తే కూర ఇంకా టేస్ట్గా ఉంటుంది. బాగా రుచిగా రావాలి అంటే కొద్దిగా చింతపండు పులుసు కూడా పడాలండి. టమాటా పులిపే అయినప్పటికీ కూడా చింతపండు పులుసు పోస్తే ఇంకా కమ్మగా ఉంటుందన్నమాట. అంతా కూడా కలిసేటట్టుగా కలుపుకోవాలి. నేను ఎటు ఉప్పు ముందే వేసాను కదండి, ఇంకా ఉప్పు ఏమీ చూడటం లేదు. ఫస్ట్ సాల్ట్ వేసేసాను కాబట్టి. ఈ కూర అంతా కూడా దగ్గరకు అయ్యేంత వరకు కూడా ఉడికించుకోవాలన్నమాట. చూసారుగా కళాబిళ్ళలాడుతూ ఎలా ఉడుకుతుందో. పులుసు ఉడికేటప్పుడు ఆ కమ్మదనమే వేరేగా ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది. నేను దీంట్లోకే ఒక మూడు ఎగ్స్ బాయిల్ చేసేసి ఎగ్స్ కూడా వేసానండి. అది మీ ఇష్టం, ఏంటంటే కోడిగుడ్డు వేసుకునేది వేసుకుంది. మేమైతే గుడ్లు కూడా వేసేస్తాను. గుడ్లు కూడా చక్కగా ఉడికినాయి అనుకోండి, మనం అన్నం తినేటప్పుడు కొంచెం గుడ్డు కూడా తింటూ ఉంటే బాగుంటుంది. అందుకని ఎగ్స్ కూడా వేసాను నేను. ఈ చింతపండు పులుసు అంతా కూడానండి ఎగిరిపోయేంతవరకు కూడా ఉడకబెట్టుకోవాలి కూరని. దగ్గరకు అవ్వాలన్నమాట కూర అంతా కూడా చక్కగా గుజ్జు గుజ్జుగా కొంచెం దగ్గరకు అయ్యేంతవరకు కూడా ఉడికించుకోవాలి.
వేడి వేడిగా ఈ కూర వండుకోనండి, అన్నం వేడిగా వండుకొని తింటూ ఉంటే మాత్రం కడుపు నిండా అన్నం తినేస్తారండి. అంత కమ్మగా ఉంటుంది టమాటా రొయ్య పొట్టు కూర, చాలా బాగుంటుంది. మరి కూర అయితే రెడీ అయిపోయిందండి. నేను వేరే దాంట్లో వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేస్తున్నాను. మా వారికి అయితే బాక్స్ పెట్టేశాను. ఆయనకి కూర ఉడకంగానే గబాల్ నా బాక్స్ సర్దేయటం సరిపోతుందనమాట. ఇక నాకు నా కొడుక్కి చెరో ఒక గుడ్డు. టైం అయిపోతూ ఉంటుంది హడావిడి మార్నింగ్ టైంలో. ఇంకా నేను వండేటప్పుడే తీస్తాను వీడియో అని చెప్పాను కదా మీతో. ఈరోజైతే మాది టమాటా రొయ్య పొట్టు కూర అండి. చాలా టేస్ట్గా ఉంటుంది, కమ్మగా ఉంటుందన్నమాట. మీరు కూడా మీ ఇళ్లలో వండుకోండి ఈ పద్ధతిలో. మీకు కానీ నేను చేసిన పద్ధతి నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి, కామెంట్స్ ఏమైనా ఉంటే తెలియపరచండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా టేస్టీగా కమ్మగా ఉండే టమాటా రొయ్య పొట్టు కూర కోడిగుడ్డుతో రెడీ అయిపోయిందండి. సూపర్ టేస్ట్, చాలా బాగుంటుంది కూర అయితే. అస్సలు నీచు వాసన అనేది లేకుండా, ఎండు చేపలు ఎండు రొయ్యలు అంటే కొంచెం స్మెల్ వస్తాయండి. మనం నీట్గా కడిగి వండుకుంటే మాత్రం కమ్మగా తింటారు ఇంట్లో వాళ్ళకి. మంచిగా మీరు కూడా చేసి పెట్టుకోండి ఈ రకంగా. నాకైతే ఈ కూర చేస్తే మా వారికి పండగేనండి ఇంట్లో, ఆయనకి ఇష్టం అనమాట. రొయ్య పొట్టు టమాటా కూరకేం బంగారం లాంటి కూర కమ్మగా తింటానంటారు ఆయన అయితే మాత్రం. ఇలా ఇక గుడ్డు వేసానంటే ఇంక ఇంకా ఇంకా పండగ ఆయనకి, కడుపు నిండా తింటారనమాట ఇష్టంగా. ఏదైనా మన ఇంట్లో వాళ్ళకి ఇష్టంగా చేసి పెట్టుకుంటే వాళ్ళు కూడా కడుపు నిండా తిని బాగుంది అని తృప్తిగా అంటే మనకి హ్యాపీ కదండి. ఇంట్లో లేడీస్కి చాలా హ్యాపీ అనిపిస్తుంది. నాకు ఏ కూర చేసినా కమ్మగా వండి పెట్టాలని నాకు ఇష్టం అండి. ఇంట్లో వాళ్ళు తింటే మంచిగా కడుపు నిండా తిన్నారనుకోండి, నాకు కడుపు నిండిపోతుంది అనమాట. అందుకని వాళ్ళకి ఇష్టమైన కూరలు చేసి పెట్టుకుంటాను. సరే అండి, బాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఉంటాను.